ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో ఇప్పుడు ఇరాన్ ఒంటరిగా పోరాడాల్సినటువంటి పరిస్థితి. ఒకవైపు ఇజ్రాయెల్కి అమెరికా సహాయం చేస్తున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఇరాన్కి ఎవరూ తోడు రావడం లేదు. మరి ఇరాన్కి ఏ ముస్లిం దేశం కూడా తోడు రాకపోగా ఇప్పుడు కనీసం తను సృష్టించుకున్నటువంటి ముసుగు నీడలు తమ్ముళ్ళు ఏమైపోయారు? హెజ్బొల్లా, హమాస్, అలాగే హూతీలు, అలాగే ఇరాక్లో సృష్టించినటువంటి ఇంకా మరికొన్ని సంస్థలు ఏమైపోయాయి? ఒక్కడూ తోడు రావడం లేదు, ఒక్కడూ సపోర్ట్ చేయడం లేదు. ఇజ్రాయెల్ పైకి హమాస్ని విడిచిపెట్టడం వల్ల, ముఖ్యంగా ఈ హమాస్ని అనేక విధాలుగా ప్రోత్సహించినటువంటి ఇరాన్ ఈరోజు పాలస్తీనా నాశనాన్ని కోరుకుంది. ఇజ్రాయెల్ చేసినటువంటి దాడిలో ఈరోజు గాజా పూర్తిగా ధ్వంసం అయిపోయింది, నాశనం అయిపోయింది. ఇక హెజబొల్లాకైతే దిక్కు లేకుండా చేసింది ఇజ్రాయెల్. మొదట వేటికే దెబ్బ పడిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో హెజబొల్లా ఇక ఇజ్రాయెల్తో పోరాడలేమనేసింది. ఇక హమాస్ ఇప్పటికీ పోరాడుతున్న బ్రతకడానికే కష్టంగా ఉంది. వీటన్నింటినీ పెంచి పోషించినటువంటి ఈ ఇరాన్ ఇప్పుడు ఒంటరిగా పోరాడాల్సి వస్తుంది. ముఖ్యంగా ఇరాన్ వీటన్నింటినీ పోషించడానికి ప్రధాన కారణం, ఎప్పుడైనా సరే ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా తనకి శత్రువు అన్న దేశం మీద వీటన్నింటినీ ఉసుగొల్పేది. అలాంటిది ఈరోజు ఇరాన్ ఒంటరైపోయింది. ఈ మధ్య హమాస్లో హెజ్బొల్లాలో కుమ్ములాటలు ఎక్కువయ్యాయి, అంటే అంతర్గత సమస్యలు ఎక్కువయ్యాయి. ఈ అంతర్గత సమస్యలు తీరుద్దాం అనుకున్న సమయంలోనే ఇప్పుడు ఇరాన్ ఇరకాటంలో పడిపోయింది. ఏం చేయాలో తెలియని పరిస్థితి. మరొక వైపు హూతీలు కూడా ముఖం చాటేశారు. ఇలాంటి పరిస్థితుల్లో మొత్తం పశ్చిమాసియాలో ఇది ఎన్నైతే సృష్టించిందో ఈ ముసుగు నీడలన్నీ కూడా అంతర్గత కుమ్ములాటలో కూరుకుపోయాయి. ఇక ఇలాంటి పరిస్థితుల్లో అవి ఇరాన్కి ఎక్కడికి సహాయం చేస్తాయి? పైగా ఈ సమస్యలన్నింటినీ ఇరాన్ పరిష్కరించే దశలోనే ఇప్పుడు ఇరానే ఇరకాటంలో పడిపోయిన పరిస్థితుల్లో ఇక అవి కూడా ఎవరికి వారే యమునా తీరన్న పరిస్థితికి వచ్చేసాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇరాన్కి మరొక దారి లేకుండా పోయింది. ముఖ్యంగా ఇజ్రాయెల్కి అమెరికా సపోర్ట్ ఉండడం, అమెరికా కూడా ప్రత్యక్షంగా యుద్ధంలోకి దిగే పరిస్థితులు ఉండడం వల్ల ఏ ఇస్లాం దేశం కూడా ఇరాన్కి ప్రత్యక్షంగా సపోర్ట్ చేయలేకపోతున్నాయి.